సామాన్య రాజకీయం చేస్తే ఇలాగే ఉంటుంది. నీ కోటలు లక్షల స్థానానికి చొక్కకపోతే
అదే శిరీషమ్మ గారికి పూలమాలతో ఘనంగా సత్కరించారు. మరి వారికి నిజంగా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరి దుర్గా ప్రసాద్ గారు, లక్ష్మమ్మ గారు ఇద్దరు కూడా ప్రసాదం పైకి వచ్చి మేడం గారితో మీరు కూడా పాల్గొనవలసిందిగా మా వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. దయచేసి మీరు కూడా ప్రసాదం పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. రండి అయ్యా, మీరు కూడా రండి.
మన మా ఐదు వార్డుల తాలూకు ప్రజలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతకు ముందు మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీలో లక్ష్మి చైర్పర్సన్ గా బాబు గారి తర్వాత మేము చేయడం జరిగింది. తర్వాత ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిందో మేము సైలెంట్ అయిపోయాం. ఏడు సంవత్సరాలు ఉండిపోయిన తర్వాత ఆయన డాక్టర్ గారు వచ్చిన తర్వాత, అంటే డాక్టర్ అంటే మంచివాడు, చదువుకున్నాడు, అభివృద్ధి చెందుతా చేస్తాడనే ఉద్దేశంతో ఆయన మాటలు నమ్మి మేము ఆ పార్టీలో చేరి మీకు కూడా అప్పుడు మేము ఇలాగే చెప్పడం జరిగింది, డాక్టర్ గారికి ఓటేయండి, మంచి ఆయన, మన మున్సిపాలిటీ అభివృద్ధి చెందిస్తాడు, నగర మొత్తం పార్టీ నియోజకవర్గం అంతా కూడా బాగు చేస్తాడనేసి మేము నమ్మాము. అలాగే మేము నమ్మింది మీ అందరికి కూడా చెప్పడం జరిగింది. కానీ మున్సిపాలిటీ అభివృద్ధి చెందలేదు, అలాగే కాన్స్టిట్యూషన్ అభివృద్ధి చెందలేదు. ఆయన అభివృద్ధి అభివృద్ధి మాత్రం చూసుకున్నారు. దానికి నిదర్శనం ఏంటంటే నా సొంత స్థలం కూడా వాళ్ళన్ని గారు కబ్జా చేయిస్తే కనీసం నాకు న్యాయం చేయలేని పరిస్థితులు ఆయన ఉన్నాడు. మరి అలాంటప్పుడు కూడా ఆయన మాకు అడిగాడు, నువ్వు నెక్స్ట్ చైర్మన్ చేస్తావంటే, లేదు సార్ నాకే పదవి ఇంట్రెస్ట్ లేదు, మనకి వీధిలో చదువుకున్న కుర్రోళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏదో తోవ చూపించండి, మాకు అంతవరకే తప్ప మాకే అధికారాలు అక్కర్లేదని చెప్పడం జరిగింది. ఆయన అలాగే అన్నాడు. కానీ ఈ రోజు వరకు కూడా మన వార్డులో చదువుకున్న కుర్రోళ్ళు చాలా మంది ఉన్నారు, ఒక్కరికి కూడా కనీసం ఒక జాబు, ఏదో ఒక మామూలు కాంట్రాక్ట్ బేసిస్ జాబ్ కూడా ఇవ్వలేదు. ఆయన మాత్రం ఆయన డిపార్ట్మెంట్ లో ఉన్న పోస్టులు, ఆసుపత్రిలో ఉన్న పోస్టులు అన్ని కూడా అమ్ముకున్నారు. అది ఓపెన్ గా అందరికీ తెలుసు. అలాంటి పార్టీలో ఉండి ఇంకా నన్ను నమ్ముకున్న వాళ్ళు కూడా నేను అన్యాయం చేయడం ఇష్టం లేక నేను ఈ రోజు మేడం గారితో మాట్లాడి ఈ పార్టీలోకి రావడం జరిగింది. అందుకని నేను మేడం గారి పాలనలో నగర మన మున్సిపాలిటీ కానీ అలాగే మన కాన్స్టిట్యూషన్ కానీ మంచి అభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ మీ అందరి సహకారం కూడా కోరుతున్నాను. ఇది మీ అందరి ముందు ఇప్పుడు మేడం గారు మీరికే చెప్పారు, ఇప్పుడు కనీసం తాగడానికి నీళ్లు కూడా రావట్లేదు. ఇప్పుడు మన వార్డులో తర్వాత చూస్తారు, ఇంటికి ఐదు కుండలు పడుతున్నారు. అయినా ఐదు కుండలతో ఏ కుటుంబం కూడా జరగదు, కానీ తప్పట్లేదు. అంటే మన మున్సిపాలిటీ నీరు కూడా రాకుండా చేస్తున్నారు. అందులో ఇక ముందు అలాంటి జరగకూడదు అంటే మనం తప్పనిసరిగా సైకిల్ గుర్తుకి రెండు ఓట్లు ఉంటాయి, రెండు గుర్తులు కూడా రెండు సైకిల్ అభివృద్ధిలో మేము కూడా ఉంటాం. బాబురావు, నేనైతే, శ్రీకాంత్ అయితే అందరం. ఎందుకంటే పాలకవర్గంలో ఇంతకు ముందు ఉన్న వాళ్ళు అందరూ ఉన్నాము, అందరూ ఇప్పుడు ఇక్కడ ఇక్కడే ఉన్నాం మేడం గారితో.